నమస్తే, welcome to Telugu popular TV. మళ్లీ కండువాల సీజన్, కాంగ్రెస్ కి టచ్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. శ్రావణ మాసం మంచి ముహూర్తమని పాడుకుంటూ గులాబీ తోట నుంచి ఖద్దరు నీడకు చేరేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉత్సాహం చూపిస్తున్నారు అన్న ప్రచారం ఊపందుకుంది. ఆషాఢ మాసం శూన్యమాసం కావడంతో గత కొంతకాలంగా చేరికలు నిలిచిపోయాయి. దాంతో బీఆర్ఎస్ ఊపిరి పీల్చుకుంది. ఇక ఉన్న ఎమ్మెల్యేలు నికరమని ఆ మీదట ఎవరు పార్టీ గోడ దూకరు అని భావించింది. అయితే అదంతా తప్పు అని తొందరలో తేలబోయే విధంగా కండువా కప్పే సీజన్ మొదలవుతుంది అని అంటున్నారు. revanth reddy అమెరికాలో చాలా రోజులుగా ఉండడంతో కూడా ఈ జంపింగులు ఆగాయని అంటున్నారు. అదేవిధంగా మంచి రోజులు కూడా లేవని ఆగారట. అంతే తప్ప బీఆర్ఎస్ అధినాయకత్వం చెప్పిన మాటను విని 4 ఏళ్ల పాటు గప్చుప్గా గులాబీ పార్టీలో ఉంటారని, పార్టీ కోసం పాటుపడతారని అనుకుంటే పొరపాటే అని అంటున్నారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ నుంచి ఇప్పటిదాకా చూస్తే 10 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరారు. అందులో kcr తనకు అత్యంత సన్నిహితులు అని భావించిన పోచారం శ్రీనివాస్ రెడ్డి లాంటి వారు కూడా ఉన్నారు. బీఆర్ఎస్ కు 2023 ఎన్నికల్లో 39 సీట్లు వచ్చాయి. అందులో ఒక సీటుకు చెందిన మహిళా ఎమ్మెల్యే మరణంతో 38కి ఆ నంబర్ చేరింది. ఇందులో నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు. అంటే ప్రస్తుతం ఉన్న నంబర్ 28 మాత్రమే. ఈ నంబర్లో మరో 8 మంది ఈ శ్రావణ మాసం దాటకుండానే కాంగ్రెస్ పార్టీలో చేరతారు అని అంటున్నారు. అదే కనుక నిజమైతే మాత్రం బీఆర్ఎస్ నెంబర్ 20కి పడిపోతుంది. ఇది శ్రావణం దెబ్బ అని అంటున్నారు. ఆ తరువాత కూడా ఇదే తీరున చేరికలు కాంగ్రెస్లో కొనసాగుతాయని అంటున్నారు. అవి ఎక్కడికి ఆగుతాయంటే ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఇక చూస్తే బీఆర్ఎస్ కి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా దక్కాలి అంటే 12 మంది ఎమ్మెల్యేలు అవసరం. అంటే మరో 9 మంది నుంచి 10 మంది ఎమ్మెల్యేలను కూడా లాగేస్తే ఆ హోదా కూడా బీఆర్ఎస్ కు పోతుంది. ఆ విధంగా చేయాలని కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ షురూ చేస్తే మాత్రం గులాబీ పార్టీకి ముళ్ళు గట్టిగా గుచ్చుకోవడం ఖాయమని అంటున్నారు. ఇక చేరే వారికి ఒక లాజిక్ ఉంది. అధికార పార్టీలో ఉంటే 4 ఏళ్ల పాటు తమకు బాగా ఉంటుందని, ఆ మీదట ఎన్నికలప్పుడు చూసుకోవచ్చు అన్నది వారి ఆలోచన. కాంగ్రెస్లో చేరే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరికీ 2028 ఎన్నికల్లో టికెట్లు రావు అని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. kcr రిస్క్ చేసి మరీ టికెట్లు సిట్టింగ్లకు ఇచ్చారని గుర్తు చేస్తున్నారు. అలాగే గులాబీ పార్టీ బ్యానర్ మీద గెలిచిన వారు ఇప్పుడు ప్లేట్ ఫిరాయించడం తగదు అని కారు పార్టీ పెద్దలు అంటున్నారు. కానీ ఓడిన పార్టీలో ఉండేందుకు 5 ఏళ్ల పాటు ఊడిగం చేసేందుకు ఈ రోజులలో ఎవరూ ఇష్టపడడం లేదు. ఈ రోజు ఈ రోజే, రేపటి సంగతి ఆ తరువాత చూసుకోవచ్చు అంటున్నారు. మొత్తం మీద చూస్తే చాలా తొందరలోనే revanth reddy కారు పార్టీ ఎమ్మెల్యేలకు కండువాలు కప్పే సీన్ ఉంటుందా అంటే ఆ విధంగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అదే నిజమైతే మాత్రం బీఆర్ఎస్ కు గట్టి షాక్ తగలబోతుంది అని అంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయంగా మాటల యుద్ధం సాగుతోంది. దీనిని కొత్త టర్న్ తిప్పాలన్నా, బీఆర్ఎస్ ను మాట్లాడకుండా చేయాలి అన్నా కండువాలు కప్పడమే బెటర్ అని అనుకుంటే మాత్రం తొందరలోనే ఆ ప్రోగ్రాం స్టార్ట్ అయిపోతుంది అని అంటున్నారు.